జోహార్ కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి గారు, జోహార్ కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి గారు. ఇప్పుడు కామ్రేడ్ చంద్రనాయక్ గారిని ఒక పాట పాడవలసిందిగా కోరుతున్నాను.
పెద్దలు, గౌరవనీయులు, కమ్యూనిస్ట్ పార్టీ జాతీయ కంట్రోల్ కమిషన్ చైర్మన్ గారు డాక్టర్ కె నారాయణ గారు మన కార్యక్రమానికి వచ్చేశారు.
కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖరరావు గారు, వేదిక ఉన్నటువంటి పెద్దలకు, సభ మీకు అందరికీ కూడా నమస్కారం. సుధాకర్ గారి సంతాప సభ అంటే ఆయన అనేక పర్యాలు మంగళగిరికి వచ్చాడు. జిల్లాలో మంగళగిరి కమ్యూనిస్ట్ పార్టీకి strongest belt. Mangalagiri communist party, communist party Mangalagiri ఉండేది. మేమంతా కూడా ఇక్కడ ట్రైనింగ్ అయిన వాళ్ళమే. అందువల్ల సుధాకర్ గారికి బాగా పరిచయం ప్రాంతం ఇది. ఆయన మన మధ్య లేడు. జీవరాశుల్లోకి మానవ జన్మ చాలా గొప్పది. చెట్టు చేమ గొడ్డు గోద జీవరాశులు అయినా కూడా మానవ జన్మ గొప్పది. అంటే మానవులు సమాజాన్ని మార్చే శక్తి ఉంది, పరిశోధన చేసే శక్తి ఉంది. అలాంటి పవిత్రమైనటువంటి మానవ జన్మ నిజంగానే మనం అదృష్టవంతులు. అయితే ఈ వ్యవస్థని నడిపించడానికి ఒక చుక్కాని కావాలి. చుక్కం లేకుండా రాజ వ్యవస్థ నడవదు. మనం ఎన్నుకున్నది రాజకీయ వ్యవస్థ చొక్కా, ఇంకో మార్గం లేదు. అందువల్ల రాజకీయ వ్యవస్థ పవిత్రమైన మేము నమ్ముతాం. అలాంటి రాజకీయ వ్యవస్థ అనేక రాజకీయ పార్టీలు ఉన్నాయి. ఏ రాజకీయ పార్టీ కానీ మేనిఫెస్టోలో అన్ని మంచిగా ఉంటాయి, చెడే ఉండదు. వాడిని చంపేస్తాం, ఉండాలి చేస్తాం అట్లా ఉండదు. దేనిలో కూడా అన్ని మంచిగా ఉంటాయి. ఆచరణలో ప్రాబ్లమ్స్ ఉంటాయి. అలాంటి రాజకీయ పార్టీలు భారత కమ్యూనిస్ట్ పార్టీ మరింత పవిత్రం అని చెప్పి నమ్మి సుధాకర్ గారు ఈ కమ్యూనిస్ట్ పార్టీ చేరారు. మేమందరం దానిలో చేరాము. ఆయన విద్యార్థి దశలోనే కమ్యూనిస్ట్ పార్టీ వామపక్ష ఉద్యమాన్ని ఎంపిక చేసుకున్నారు.
ఆయన స్వతహాగా తెలంగాణ జిల్లా వాడైనా రాష్ట్రమైనా మహబూబ్నగర్ జిల్లా ఆ బార్డర్లో, కర్నూలు బార్డర్లో ఉంటుంది వాళ్ళ ఊరు. అందువల్ల వాళ్ళ విద్యాభ్యాసం అంతా కూడా కర్నూలులోనే. వాళ్ళ నాన్న తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొన్నాడు. వాళ్ళ పెదనాన్న గారు సురవరం ప్రతాప్ రెడ్డి గారు తెలంగాణ వైతాళికుడు. ఆయన తమ్ముడు కొడుకే ఆయన. వాళ్ళ నాన్న కూడా తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొన్నాడు. ఈయన విద్యార్థి దశ నుంచే కర్నూలు నుంచి ఏఐఎస్ఎఫ్లో చేరి అనేక ఉద్యమాలు, హై స్కూల్లోనే ఉద్యమాలు నిర్మించాడు, చాక్ పీసులు బోర్డుల కోసం. తన రోజువారీ పరీక్షల కోసం యూనివర్సిటీ మొత్తం 40-60 రోజులు సమ్మె చేయించాల్సి వచ్చింది. అది చిన్న సమస్య కూడా సమ్మె చేసే పరిష్కారం కాలేదు ఆ రోజు. ఆ తర్వాత రాష్ట్ర విద్యార్థి ఫెడరేషన్ నాయకుడిగా వచ్చారు. తర్వాత ఉస్మానియా యూనివర్సిటీలో లా చేరారు. ఉస్మానియా లా చేరిన తర్వాత దాన్ని కూడా యూనియన్ ఎన్నికల్లో పోటీ చేసి గెలిచారు. రాష్ట్ర విద్యార్థి ఫెడరేషన్ నాయకులుగా, జాతీయ స్థాయి విద్యార్థి ఫెడరేషన్ నాయకులుగా, జాతీయ స్థాయి యువజన ఉద్యమానికి నాయకులుగా, అంతర్జాతీయ విద్యార్థి యువజనోద్యమానికి సంబంధించినటువంటి భాగస్వాములుగా దాదాపు 40 దేశాలు పర్యటించినటువంటి ఘనత ఆయనకి దక్కింది. 40 దేశాలంటే విరహ టూరిస్ట్ పర్యటన కాదు, అంతర్జాతీయ స్థాయిలో ఉన్నటువంటి విధానాలపైన అధ్యయనం చేయడం కానీ వెళ్ళారు. తర్వాత వారు జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు. అతను జాతీయ స్థాయిలో ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు. 2 దఫాలు నల్గొండ పార్లమెంటు సభ్యుడిగా గెలిచి అనేక నూతన పరిణామాలకు దారితీశారు. ఆయన ఉన్నప్పుడే 18 సంవత్సరాలకి ఓటింగ్ కావాలని చెప్పేసి పార్లమెంట్లో అనధికార బిల్లు సికే చంద్రప్పన్, సురవరం సుధాకర్ గారు కలిసి అనధికార బిల్లు పెట్టారు. ఆ విధంగా సంస్కరణ కోసం కూడా ఫైట్ చేశారు. నిరంతరం పార్టీ ఉద్యమాలు, అధ్యయనం ఆయన ఎంపిక చేస్తున్న ప్రత్యేకత. పబ్లిక్ మీటింగ్లో చాలా చాలా బాగా మాట్లాడేవారు. ఆయన ఒకసారి గుంటూరులో వల్లూరు గంగాధర గారి భార్య చిట్టమ్మ, ఆయన చదువు రాదు, ఆయన చెప్తాను సురవరం సుధాకర్ గారు మాట్లాడుతుంటే పక్షులు కూడా ఆలకేస్తాయమ్మ అని చెప్పారు. అలాంటి అంటే చదువు రాని వాళ్ళు మొదలుకొని మేధావుల దాకా ఒప్పించి మెప్పించిన ఘనత ఉన్నట్టు కమ్యూనిస్ట్ పార్టీలో ఏకైక నాయకుడు సుధాకర్.
అనేక మేధావుల సభలో పాల్గొనేవాడు, తర్వాత సాహిత్య వేదికలో పాల్గొనేవాడు. చక్కగా రాస్తాడు, చక్కగా మాట్లాడతాడు. ఆయన మాట శుతిమెత్తగానే ఉంటుంది. విమర్శలు తెలుసుకుంటే కూడా ఖచ్చితంగా విధానాలు ఉంటుంది. ఆయన భాషకు మా భాష చాలా తేడా ఉంటుంది. నేను దానికి విరుద్ధం, నా గొడవ. ఆయన ఎంత మంచిగా మాట్లాడి ఒప్పిస్తాడో నేను అంత దురుసుగా మాట్లాడి ఒప్పించి ప్రయత్నిస్తాడు. అందుకే ఒక ఆయన చెప్పాడు హైదరాబాద్లో, సుధాకర్ గారు అంత మంచివారు, నారాయణ చాలా పోరాట యోధుడు, అటు ఇటు ఆయన ఎట్ట భరించాడు ఆయన అన్నాడు. అది కమ్యూనిస్ట్ పార్టీ భరించారు. అంటే విషయాన్ని చెప్పడానికి, విశదీకరించడానికి ఎదుటి వారి విధానాలను ఆమోదించకపోయినా ఎట్ట agree to disagree, అంతేగాని ఎంతకని విశ్రమించేవాడు కాదు. పార్టీ లోపల కూడా అనేక విభేదాలు వచ్చినా కూడా చాలా చక్కగా మాట్లాడేవాడు. అంటే ఒక విధంగా కమ్యూనికేషన్ ఉన్నటువంటి వ్యక్తి. అయితే రాజీ పడేవాడు కాదు, విధానాలలో రాజీ పడేవాడు, ఖచ్చితంగా ఉంటాడు, చెప్పే పద్ధతి వేరేగా ఉంటుంది. ఆ విధంగా పనిచేసేవాడు. ఇతర రాజకీయ పార్టీలతో సంబంధాలు కూడా చాలా మంచిగా మెయింటైన్ చేసేవాడు. నక్సలైట్స్ మొదలుకొని బీజేపీ దాకా అందరూ నాయకులు వచ్చి ఆయన నివాళులర్పించారు. అంటే అందరితోనూ మంచి పరిచయాలు పెట్టుకునేవాడు, మాట్లాడేవాడు. అయితే రాజకీయ విధానాలు ఎక్కడ రాజీ పడేవాడు. ఆ విషయంలో ఆయన చంద్రబాబు నాయుడు గారితో సన్నిహితంగా ఉండేవాడు, రాజశేఖర్ గారితో సన్నిహితంగా ఉండేవాడు. అంటే రాజకీయ విధానం టీడీపీ కమ్యూనిస్ట్ పార్టీ కలిసినప్పుడు కలిసే పనిచేస్తాం. అప్పుడు సుధాకర్ గారు నేను యాక్టివ్గా ఉన్నాం. విధానాలు విభేదించినప్పుడు మరి చంద్రబాబు టీడీపీ వ్యతిరేకంగా మరి కాంగ్రెస్ పార్టీ కలిసి పనిచేశారు. అయినా విధానాలు మారినప్పుడు మారుతాం, ఇంకొకటి మారదు. రాష్ట్ర అభివృద్ధి కోసం చేసే పనులు అనేక వస్తూ ఉంటాయి. రాజకీయాల్లో అనేక మార్పులు వస్తాయి, రాజకీయ విధానంలో మార్పులు వస్తాయి, సామాజిక సాంఘిక విధానంలో మార్పులు వస్తాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ వ్యవస్థకి ఏది ఉపయోగపడుతుందో దాన్ని నిర్ణయించుకునేటువంటి హక్కు ఆయా రాష్ట్రాలకు ఉంటాయి, ఆయా పార్టీలకు ఉంటాయి. నువ్వు ఎందుకు ఇది చేస్తున్నావు అని చెప్తే కుదరదు. మా విధానం మాది, మీ విధానం మీది, మీ విధానం మీరు చెప్పుకోండి, మా విధానం మీరు చెప్పుకోండి. ఆ పద్ధతుల్లోనే రాజకీయాలలో ఉన్నటువంటి సంబంధాలు ఉండాలి. రాజకీయాలు పవిత్రమైంది, విధానాలు మాట్లాడుతున్నాం, కానీ రాజకీయ విధానాన్ని శత్రుత్వంగా మార్చుకోవద్దు, రాజకీయ విభేదాన్ని శత్రుత్వంగా మారకూడదు. దురదృష్టవశాత్తు ఇప్పుడు శత్రుత్వంగా మారిపోతారు.
ఒకప్పుడు ఎక్కడ పెళ్లిలో కనిపించినా ఉత్సవాల్లో కనిపించినా మంచిగా మాట్లాడుకునేవారు. అది కూడా పోతాంది. అంటే రాజకీయ విధానాలు రాజకీయ విధానాలే కాకుండా లక్ష్యం దాటిన తర్వాత అనేక పద్ధతుల్లో వైవిధ్యాలు వస్తూ ఉన్నాయి. అది మంచి పద్ధతి కాదు. శత్రుత్వం ఎప్పుడు రాజకీయాలకి చోటు ఉండకూడదు. అలాంటి పద్ధతులు రాజకీయాలు రావాలి. ఈ రాజకీయ వ్యవస్థ వచ్చేటువంటి యువత ఆదర్శంగా ఉండాలి. మనం లేకపోతే సాధ్యం కాదు. మనం ఒకటి చెప్పి కోట్ చేస్తాం కాదు. ఇప్పుడు ఏ సమస్య అవుతుంది, ఇక్కడ వస్తే టీవీ వాళ్ళు ఉంటే అడుగుతా, మీరు ఏ టీవీలో ఉన్నారు, మీరు ఏ పేపర్లో ఉన్నారు అడుగుతాం. ఎందుకంటే వాళ్ళు తెలుగు కోసం మారుతుంటారు, మారినప్పుడు చెప్తుంటారు. ఇప్పుడు దురదృష్టం ఏంటంటే రాజకీయ నాయకులు కూడా మీరు ఏ పార్టీలో ఉన్నారని అడగాల్సిన పరిస్థితి సిచ్యువేషన్. అంటే పరిస్థితి వచ్చేసింది. నువ్వు ఏ పార్టీలో ఉన్నావా అని అడిగే స్థాయికి వచ్చింది. ఇది దురదృష్టం. నేను చెప్పేది బాధపడ్డాను. నేనే అడిగా, ఇటు అడిగా, మీరు ఏ పార్టీలో ఉన్నారు. ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే రాజకీయ విధానాల్లో వచ్చేటువంటి అవకాశాల వైఖరి, స్వార్థపూరిత వైఖరి, ఈ రెండు మిళితమైనప్పుడు లక్ష్యం దాటిన దాటుతూనే ఉంటుంది. ఆ లక్ష్యం దాటితే మాత శ్రమిస్తాం మనం. ఆ విషయంలో సుధాకర్ గారిని మనం గుర్తుంచుకోవాలి. ఆయన చేరినప్పుడు ఏఐఎస్ఎఫ్లో చేరాడు, భారత కమ్యూనిస్ట్ పార్టీ ముద్దుబిడ్డగా మారాడు. చివరి ఊపిరి వరకు కమ్యూనిస్ట్ గానే బతికి చనిపోయాడు తప్ప ఎక్కడ ఊగిసలాట కానీ ఆలోచన కానీ పొరపాటు కూడా రాలేదు. ఆయన ఉదయం సాయంత్రానికి అయిపోతే తెలిస్తే కూడా ఉదయం పూట పేపర్లు చదువుకుంటున్నాడు. అలాంటి కళంకం లేని వ్యక్తి, నిస్వార్థ జీవితాన్ని నిర్మించేవాడు, ఆదర్శప్రాయంగా నిలబడ్డాడు. అలాంటి సుధాకర్ గారి జీవిత చరిత్రని ఇక్కడ మనం మాట్లాడుకోవడం ద్వారా వారి ఆశయాల్ని భావితరాలకు ఉపయోగించే పద్ధతుల్లో ఇక్కడ ఉండే వాళ్ళ కనీసం ఎంతో కొంత ఆలోచించగలిగితే భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది, ఈ సమాజాన్ని మార్చే అవకాశం ఉంటుంది.